కరీంనగర్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న కార్మికులు 2 నెలల వేతనాలు చెల్లించాలన్న డిమాండ్తో ఆసుపత్రి నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి ధర్నా చేపట్టారు. అనంతరం కలెక్టరేట్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ హాస్పిటల్ వర్కర్స్ ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షులు బండారి శేఖర్ మాట్లాడుతూ కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేయాలి, కార్మికులకు కనీస వేతనం నెలకు 26,000 ఇవ్వాలి అని స్పష్టంగా డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో యూనియన్ నేతలతో పాటు పలువురు కార్మికులు పాల్గొన్నారు.
పనిచేస్తున్న sanitation, patient care, security guards, ప్లంబర్కు గత 2 నెలలుగా జీతాలు రావడం లేదు. ఈ 2 నెలలు జీతాలు ఇవ్వాలని చెప్పేసి హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, అదేవిధంగా ఏజెన్సీ సంస్థ కాంట్రాక్ట్ యజమాని దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. వారు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తా ఉన్నారు. మాకు 320 బెడ్లకే బిల్ వచ్చిందని చెప్పేసి కాంట్రాక్టర్ చెప్తున్నాడు. గత సంవత్సర కాలంగా ఇదే ముచ్చట చెప్తున్నాడు తప్ప ఇప్పటి వరకు కూడా కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకోలేకపోతున్నాడు. ఖమ్మంలో ఉన్నటువంటి హాస్పిటల్ సేమ్ ఇదే పరిస్థితి అయితే వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకొని అక్కడ కార్మికులందరూ కూడా రెగ్యులర్గా జీతాలు ఇస్తున్నారు. కరీంనగర్లో మాత్రం కాంట్రాక్టర్ నిర్లక్ష్యం ఫలితంగానే ఈరోజు జీతాలు రావట్లేదు. ప్రభుత్వం కూడా, ప్రభుత్వ యంత్రాంగం కూడా కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. ఈ కాంట్రాక్టర్ వ్యవస్థను రద్దు చేయాలని, అదేవిధంగా నేరుగా ప్రభుత్వమే వీళ్లను వార ద్వారా తీసుకొని జీవో నెంబర్ 40 ప్రకారం వీళ్ళకు 15,000 పైచీలుగా జీతాలు ఇవ్వాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే దసరా వస్తుంది, దసరా ముందు సమ్మెకు పోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.